హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. కేంద్రం అయితే కొత్త బిల్లును తీసుకొచ్చింది. అదేంటంటే 30 రోజులు జైల్లో ఉంటే ఏదైనా ఒక criminal కేసు మీద ఆ కేసులో 5 సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంటే, ఒక రకంగా బలమైన కేసు అయితే మంత్రులు ముఖ్యమంత్రులు పదవిలో ఉండటానికి అనర్హులు ఆ కేసు ద్వారా, ఆ కేసు వలన. అయితే ఇందులో ఫస్ట్ స్టేట్ మంత్రుల్ని కేంద్ర మంత్రుల్ని యాడ్ చేద్దాం అనుకున్నారంట, ముఖ్యమంత్రిని కూడా యాడ్ చేద్దాం అనుకున్నారు, యాడ్ చేశారు. కానీ ప్రధానమంత్రిని యాడ్ చేసే ఆలోచనలో లేరంట. అంటే కొంచెం పెద్ద పదవి కదా ప్రధానమంత్రిది అనేది, అందుకు ఆలోచించారో ఏమో తెలీదు. కానీ మన ప్రధాని మోదీ గారు మాత్రం ఖచ్చితంగా ప్రధాని పదవిని కూడా యాడ్ చేయాల్సిందే అని చెప్పి ఆ బిల్లులో ప్రధాని పదవిని కూడా యాడ్ చేశారంట. బిల్లు తయారు చేసింది వాళ్లే, బిల్లును ప్రవేశపెట్టింది వాళ్లే. వాళ్ళు తలుచుకుంటే ప్రధానమంత్రి పదవి అందులో ఉండదో తీసేయచ్చు, లేదని చెప్పొచ్చు. లేదా ముఖ్యమంత్రి పదవి వాళ్ళకి ఇష్టమే కాదు, వాళ్ళు ఏదన్నా అనుకుంటే అది చేయొచ్చు. కానీ వాళ్ళు గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ప్రధాని పదవిని మోదీ గారు ఉండాల్సిందే అని పట్టుబట్టి మరీ ఆ బిల్లులో పెట్టారు. అయితే విపక్షాలు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాయి. ఇక్కడ మనం కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే విపక్షాలు బిల్లుని వ్యతిరేకించాల్సిన అవసరం ఏముంది? దేశవ్యాప్తంగా ఎక్కువ శాతం ఎన్డీఏకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులే ఉన్నారు. మంత్రుల సంగతి పక్కన పెట్టేసేయండి, ముఖ్యమంత్రులు మాత్రం ఎన్డీఏకి సంబంధించిన వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చి వాళ్ళ మీద ఏదైనా కేసు అయితే ఎక్కువ మంది ముఖ్యమంత్రులు ఈ ఎన్డీఏకి సంబంధించిన వాళ్ళే జైలుకి వెళ్తారు. వాళ్ళకే పదవి అనర్హత వేటు పడుద్ది. టెన్షన్ పడాల్సింది ఎన్డీఏ వాళ్ళు. కానీ ఇండియా కూటమి వాళ్ళు ఎందుకు టెన్షన్ పడుతున్నారో అర్థం కావట్లేదు. ఒక రకంగా మనం ఇందులో ఆలోచిస్తే ఇండియా కూటమిలో ఉన్నటువంటి నాయకులు అంటే ముఖ్యమంత్రులు, మంత్రుల మీద ఎక్కువ కేసులు ఉన్నాయని వాళ్ళు భయపడుతున్నారా, లేదా మేము ఫ్యూచర్లో ఎక్కువ మిస్టేక్స్ చేసే అవకాశం ఉంది, మా మీద కేసులు పడతాయని భయపడుతున్నారా? ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు పదవిలో ఉన్నటువంటి అంటే అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి వాళ్ళు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. వాళ్ళే టెన్షన్ పడకుండా మోదీ పదవి అంటే ప్రధాని పదవితో సహా ఆ బిల్లులో చేర్చడానికి వాళ్ళు ఏమాత్రం ఆలోచించట్లా. మరి ఎలాంటి పదవి లేదు, అధికారంలో కూడా లేరు, అపోజిషన్లో ఉన్నారు, ఎక్కువ మంది ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ ఇండియా కూటమి తరపున లేరు. వాళ్ళు ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఒకటి, వాళ్ళ ఇండియా కూటమి నేతల మీద కేసులు ఉన్నందుకు టెన్షన్ పడాలి. రెండు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల మీద కేసులు ఉన్నాయని భయపడాలి. ఎందుకంటే అసలే ఉన్న తక్కువ సీట్లు, మళ్ళీ ఈ కేసులు వంకతో లోపలేసి పదవి పోతే ఇండియా కూటమిలో ముఖ్యమంత్రులు ఉండరు. కాంగ్రెస్కి వచ్చినటువంటి ఆ 99 సీట్ల పరిస్థితి ఏంటో కూడా అర్థం కాదు. అంటే వీళ్ళు భయపడే దాంట్లో మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు, సింపుల్గా తేలిపోద్ది. ఎందుకంటే ఒకటి కేసులు, రెండు జైల్లో ఉంటే పదవి పోద్దని భయం. ఫ్యూచర్లో ఈ చట్టం కంటిన్యూ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఇప్పటి నుంచే ఇండియా కూటమి వాళ్ళు ఆలోచిస్తున్నారేమో. అందుకే అంత పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ ఈ ప్రొటెస్టులు చేయడంలో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారేమో ఈ బిల్లును వ్యతిరేకించడంలో అని మనం అనుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే, అసలు ఎన్డీఏ కూటమి ఏదైనా బిల్లును తెస్తే మేము ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి కొద్ది రోజులు హడావుడి చేద్దాం, వెంటనే యాక్సెప్ట్ చేస్తే మనకు కూడా రెస్పెక్ట్ ఉండదు అని అనుకుంటున్నారేమో. లేదా గతంలో Andhra Pradesh లో కనుక కక్షపూరిత రాజకీయాలు నడిచిన చంద్రబాబు నాయుడు ఏదన్నా తెస్తే జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత దాన్ని పూర్తిగా నాశనం చేయడం, కూల్చేయడం, ఏదైనా ఆయన ప్రాజెక్టులు పెడితే అది మంచిదైనా సరే దాన్ని ఆపేయడం, ఎన్ని కోట్లు ఖర్చు అయినా సరే దాన్ని కూల్చేయడం, అట్లా ఈ కాంగ్రెస్ వాళ్ళు అలాగే ఈ ఇండియా కూటమి నేతలు ఏమన్నా అటువంటి నిర్ణయం ఏమైనా తీసుకున్నారేమో. బీజేపీ వాళ్ళు తీసుకొచ్చింది ఎంత మంచిదైనా సరే దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎంత ప్రజలకు ఉపయోగపడేదైనా సరే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం ప్రతిపక్షం వాళ్ళు కూడా ఒప్పుకుంటేనే ఆ బిల్లు పాస్ అవుద్ది. మరి వీళ్ళు ఒప్పుకోకుండా దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా ఈ బీజేపీ ప్రవేశపెట్టినటువంటి ఈ బిల్లులో బీజేపీకే ఎక్కువ నష్టం ఉంది. ఎందుకంటే బీజేపీకి ప్రజల మద్దతు ఉంది, 3 సార్లు గెలిపించారు ఎక్కువ సీట్లతో. మరి మళ్ళీ బీజేపీ గెలిచి ఒకవేళ బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు జైలుకు పోతారు కదా. కానీ కాన్ఫిడెంట్గా డేర్గా ఈ బిల్లుని ప్రవేశపెట్టడానికి బీజేపీ ముందుకొచ్చింది. మరి అధికారం లేదు, జనం మద్దతు లేదు, ఈ బిల్లు యాక్సెప్ట్ చేయడానికి మాత్రం విపక్ష నేతలు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళ పార్టీలో ఎక్కువ మంది క్రిమినల్స్ ఉన్నారని చెప్పకనే చెబుతున్నారేమో అనిపిస్తుంది కొన్నిసార్లు మనకి, అంతే కదా. అయితే దీన్ని బట్టి మనకు అర్థం అవుతుంది ఏంటంటే పూర్తిగా విపక్ష నేతలు ఈ బిల్లుని వ్యతిరేకిస్తున్నారు. దాన్ని యాక్సెప్ట్ చేస్తే ప్రజలకు ప్రయోజనం ఉంటుందనో, లేదంటే రాక్షసుల్లాగా కేసులు ఉన్న వ్యక్తులు జైల్లో నుంచే అధికారం చలాయించాలని చూస్తున్నారు, లేదంటే వాళ్ళ మీద ఒక కేసు పడి జైల్లో ఉన్నా సరే, criminal కేసులు ఉన్నా సరే మా అధికారం పోకూడదనే ఉద్దేశంతో ఆలోచన చేస్తున్నారో విపక్ష నేతల వైఖరి అయితే అర్థం కావడం. ఏదేమైనా అమిత్ షా గారు ఈ విషయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. మోదీ గారే బలవంతంగా ప్రధాని పదవిని కూడా ఈ బిల్లులో చేర్చారంట. మరి ప్రధాని పదవిని బిల్లులో చేర్చడం, అలాగే నెల రోజులు జైల్లో ఉంటే పదవికి అనర్హుడు అనేటువంటి బిల్లు మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.